Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
వేదాల నుండి సృష్టించిన పేరు క్లీంకార, క్లీంకార కొణిదెల. ఆ చిన్నారి పుట్టుకలోనే ఒక అర్థం, పరమార్థం. Apollo family, Kamineni family, Konidela family, మూడు కుటుంబాల ముద్దుల కూతురు, మూడు సామ్రాజ్యాల కలిమికి వారసురాలు, వెరసి నిలువెత్తు అపురూపం. Upasana Ram Charan గారాల పట్టి వైజాగ్ సముద్ర తీరాన అడుగుపెట్టింది. అనంత జల వాహినిని పరిచయం చేసుకుంది. విప్పారిన నేత్రాలతో బాహ్య ప్రపంచపు కొత్త అందాలను తనివి తీరా ఆస్వాదించింది. అమ్మా నాన్నల ఆసరాతో, చిట్టి కుక్క ఆటలతో, నులివెచ్చని సూర్యకిరణాల తాకిడిలో, చల్ల చల్లని సాగర గాలుల ఆహ్లాదకర వాతావరణంలో కొద్ది సమయాన్ని గడిపింది. అమ్మా నాన్న, తను, చిట్టి చెలిమి, క్యూట్ ఫ్యామిలీ అక్కడ బీచ్లో కాసేపు సేద తీరింది. వైజాగ్ తమ హృదయాలను దోచుకుందని, క్లీంకారా బీచ్ వాతావరణాన్ని ఆస్వాదించటం తొలిసారి అంటూ సోషల్ మీడియా వేదికగా సంబంధిత ఫోటోలను పంచుకుంటూ Upasana తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. క్లీంకారాతో చరణ్ ఆడుకుంటున్న ఫోటోలను కొందరు ఫ్యాన్స్ ఎక్స్ ఖాతాలో షేర్ చేస్తూ ప్రైజింగ్ కామెంట్స్ పెట్టారు. క్యూట్ ఫ్యామిలీ అంటూ తమ మనోభావాల్ని తెలియజేశారు. ఇక్కడ మీకు మరో చిన్న విషయం చెప్పాలి. Ram Charan ఉపాసనాలకు ఎంతో ఇష్టమైన ఆ చిన్ని డాగ్ ఉంది చూశారు. దానిని Upasana ఎంత ముద్దుగా ఎత్తుకుందో కదూ. సేఫ్ హ్యాండ్స్లో ఎంతో చక్కగా, ఒక రాణిలా, ఎంతో దర్జాగా తనని తాను మర్చి ఎంతో ఒద్దికగా కూర్చొని ఆ ఆప్యాయతను ఆస్వాదిస్తున్న ఆ కుక్కపిల్ల ఎంతో అదృష్టవంతురాలు కదూ. So cute.